Welcome to Kanuka TV. Amudala వలసలో MLA Koona Ravikumar గారి ఆధ్వర్యంలో చేపట్టిన స్త్రీ శక్తి భారీ బహిరంగ సభకు భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో మహిళల కోసం చేపట్టిన గొప్ప కార్యక్రమం స్త్రీశక్తి అని సీఎం చంద్రబాబు గారి నాయకత్వంలో ఏపీలోని మహిళలను మహారాణులుగా చేశారని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి మహిళల ఆర్థిక తోడ్పాటుకు మరింత కృషి చేస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో అమలు చేసిన అనేక పథకాల గురించి ప్రస్తావిస్తూ దీపం 2 పథకం, ప్రతి మహిళకు ఉచిత గ్యాస్ సిలిండర్, ఏపీలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు పూర్తిగా ఫ్రీ ట్రావెల్, తల్లికి వందనం, ఇంట్లో ఉన్న ప్రతి పిల్లాడికి ప్రత్యేక గౌరవం, ఎన్టీఆర్ భరోసా, దేశంలో ఎక్కడా లేని విధంగా నెలకు 4000 పెన్షన్, మహిళల భద్రత కోసం శక్తి యాప్, డ్వాక్రా మహిళలకు 10 లక్షల వడ్డీ రహిత
నాగావళి నదుల నుంచి నీటిని తీసుకొచ్చి మీ ఇంటికి కూడా ఇచ్చే కార్యక్రమాన్ని నేను పూర్తి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే.